Hello beautiful ladies, welcome to Gitakrishna Silks. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా సూపర్గా ఉన్నాను. మరి ఇదే జోష్తో మీ అందరికీ ఒక సూపర్ కలెక్షన్ అయితే ఇంట్రడ్యూస్ చేయడానికి మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం చూడబోయే saree కలెక్షన్ ఐశ్వర్య sarees అండి. సో పేరుకి తగ్గట్టే saree కలెక్షన్ కూడా చాలా అంటే చాలా మైండ్ బ్లోయింగ్గా ఉంటుంది. సో ఎండ్ వరకు వీడియోని చేయ చూడండి, స్కిప్ చేయకుండా మీకు మంచి కలెక్షన్ని మీ సొంతం చేసుకోవచ్చు. సో ఈ రోజు మనం చూడబోయే saree కలెక్షన్లో డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ఉంటుంది, which is very trending nowadays. So ఆడవాళ్ళందరూ, మన లేడీస్ అందరు కూడా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్ ఎక్కువగా అండ్ పేస్టల్ కలర్స్ కావాలి, లావెండర్ కలర్ కావాలి, పింక్ కలర్ కావాలి అని డిఫరెంట్ డిఫరెంట్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు శారీకి. మరి మన లేడీస్కి ఎన్ని sarees ఉన్నా కూడా తక్కువేనండి, ఎన్ని కొన్నా కూడా తక్కువే. ఎవ్రీ మంత్ ఒక్కొక్క ఫెస్టివల్ వస్తుంది. అలా అని చెప్పి మనం డైలీ షాపింగ్ చేస్తూ ఉండలేం కాబట్టి మన బడ్జెట్లోనే అన్ని రకాల sarees మనం తీసుకోవచ్చు మన Gitakrishna silks వచ్చేస్తే. టోటల్గా త్రీ బ్రాంచెస్ ఉంటాయి మనకి Gitakrishna silks. కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట. మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి అన్ని sarees కూడా ఎక్స్ప్లోర్ చేసి మీకు నచ్చిన శారీని మీ సొంతం చేసుకోవచ్చు. సో స్టోర్ రీటైల్ అయినప్పటికీ కూడా హోల్సేల్ ధరలకే మీకు sarees అన్ని కూడా అందుబాటులో ఉంటుంది. మరి ఇవాళ saree కలెక్షన్ ఐశ్వర్య శారీస్లో భాగంగా ఫస్ట్ నేను డ్రైప్ చేసుకున్న ఈ saree డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. saree చూసుకున్నట్లయితే మనకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. Top and bottom border same combination తీసుకున్నారు. ఇందులో లైట్ అండ్ డార్క్ షేడ్లో బార్డర్ అనేది ఇచ్చారు. Honey comb design and small small flower booties everything కాంబినేషన్లో ఉంటుందన్నమాట. శారీలోని మిడ్ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి గోల్డ్ వీవింగ్లో small small dots all over ఇస్తూనే అండ్ బేస్ అంతా కూడా లైట్ గ్రీ లైట్ బ్లూ కలర్ తీసుకున్నారు. ఇందులో కంప్లీట్గా డిజిటల్ ఫ్లోరల్ థీమ్ని హైలైట్ చేశారు. అండ్ శారీలోని పళ్ళు చూసారా, రన్నింగ్ పళ్ళు ఉంటుంది. బార్డర్ స్టైల్లోనే బ్రొకెట్ స్టైల్ డిజైన్లో మనకి ఫ్లవర్ బుటీస్ ఇచ్చారు with combination of tassels. And మనకి పళ్ళులో ఉన్న డిజైన్ని బ్లౌజ్లో కూడా హైలైట్ అవుతుంది. Saree price eight hundred and fifty rupees only. చాలా రీజనబుల్ కదండి. మరి ఇంకెందుకు లేట్, ఆర్డర్ని ఫటాఫట్ ప్లేస్ చేసేసేయండి. ఐశ్వర్య సారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ మన లేడీస్ అందరి ఫేవరెట్ ఫేవరెట్ బేబీ పింక్ కలర్లో ఉంటుంది. కంప్లీట్ ఫ్లోరల్ థీమ్తో ఈ శారీని చాలా అంటే చాలా హైలైట్గా డిజైన్ చేశారండి. ఎస్పెషల్లీ మన లేడీస్ ఈ మధ్య కాలంలో ఫ్లోరల్ sarees ఎక్కువగా ప్రిఫర్ చేయడం వల్ల ఈ saree డిజిటల్ ప్రింట్తో పాటు ఇందులో మనకి లైట్గా షిమ్మర్స్ అంటే గోల్డ్ వీవింగ్ తోని లైట్గా డాట్ షిమ్మర్స్ అనేది కూడా యాడ్ చేశారండి. ఎందుకంటే కొంచెం మనకి పార్టీ వేర్ లుక్ రావడానికి. సో బార్డర్స్ కూడా ఇచ్చారు ఈ శారీకి. కొంచెం మనకి కంచి స్టైల్ బార్డర్ ఇచ్చారు. లైట్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట, ఆనియన్ పింక్ కలర్ షేడ్లో. Saree price eight hundred and fifty rupees only. చాలా రీజనబుల్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. saree అయితే చూడ్డానికి మనకి పార్టీ వేర్ లుక్లో ఉంది. సో ఎయిట్ ఫిఫ్టీ అనేది చాలా రీజనబుల్ కాబట్టి హ్యాపీగా మీకు నచ్చిన శారీని మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఆప్షన్ వచ్చేసి లావెండర్. సో లావెండర్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. దీంట్లో మనకి వైలెట్ అనేది బార్డర్లో తీసుకున్నారండి. కంప్లీట్గా డిజిటల్ ఫ్లోరల్ థీమ్లోనే ఉంటుంది saree ఆల్ ఓవర్. అండ్ ఈ saree కూడా టాజల్స్ ఇచ్చారు. టాజల్స్ వల్ల saree ఇంకా మనకి బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి కొంచెం కాంట్రాస్ట్, అంటే బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది ఉంటుంది. ఈ saree price eight hundred and fifty rupees only. So next saree colour combination చూసారండి. క్రీమ్ కలర్ బేస్లో మనకి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ తీసుకున్నారు. బాటమ్ బార్డర్ కొంచెం లెందీగా ఉంటుంది. Top border short four inches border ఇచ్చారు. కంప్లీట్ ఫ్లోరల్ థీమ్లోనే ఉంటుందండి saree ఈ విధంగా. సో చూడడానికి కలర్ ఆప్షన్స్ అయితే చూపించేస్తున్నాను. ప్యాటర్న్ ఎవ్రీథింగ్ సేమ్ ఉంటుంది. saree ప్రైస్ కూడా same eight hundred and fifty rupees only. Ready. ఇవాళ మన sarees కలెక్షన్స్లో next colour option sea green కలర్లో ఉంటుంది saree. Light and dark sea green అనమాట. Pista green with sea green colour కాంబినేషన్లో తీసుకున్నారు. కంప్లీట్గా ఫ్లోరల్ థీమ్లోనే ఉంటుంది. సో మరి మీ ఫేవరెట్ కలర్ ఏదో వెంటనే గ్రాప్ చేసుకోండి. అన్ని పేస్టల్ కలర్స్ కాబట్టి సో లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఇది బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా న్యూ స్టాక్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఈ saree. Okay my dear lovely ladies, so ఇవాళ ఎపిసోడ్లో ఐశ్వర్య sarees చూసి మీరు అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను. మరి చూడడమే కాదు, ఆర్డర్ని కూడా ప్లేస్ చేసేసేయండి మీకు నచ్చిన శారీని. ఇంతకంటే తక్కువ ధరలో ఇలాంటి sarees మీ మీకు అసలు ఏ స్టోర్లో కూడా లభించదండి. మీరు మన స్టోర్కి విజిట్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ ఏ saree తీసుకున్నా కూడా డైలీ వేర్ నుంచి బ్రైడల్ కలెక్షన్స్ వరకు ఏ saree తీసుకున్నా కూడా మీకు up to fifty percent discounts అయితే కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో సరికొత్త డిజైనర్ శారీతో మీ ముందుంటాను. Until then this is Monica signing off. Tata, bye bye.